విగ్రహం ఏర్పాటు చేశారు. అభిమానం అంటే ఏంటో ఇలాగ ఈ రూపేణ మీరు అందరూ చూపించారు. భౌతికంగా మన నుంచి దూరమైన మూడున్నర దశాబ్దాల తర్వాత కూడా ప్రతి ఒక్కరి గుండెల్లో చిరస్థాయి స్థానం సంపాదించుకున్నారని చెప్పంటే, పేదల తరపున పోరాడారు కాబట్టి నాటికి కూడా పేద గుండె చప్పుడు ఎవరని చెప్పంటే అది కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారు. ఎన్నిసార్లు గెలిచారు, ఏం పదవులు అలంకరించారని చెప్పారు. రంగా గారు కేవలం మూడు మూడు సంవత్సరాల పాటే శాసనసభ్యుల కింద ఉన్నారు. మూడు మూడున్నర సంవత్సరాల శాసనసభ్యుల కింద ఉన్నాయని మూడున్నర దశాబ్దాల తర్వాత కూడా ఈ తరాన్ని ప్రభావితం చేస్తున్నారు చెప్పంటే
మందు కూడా ఆపండి, మందు కూడా ఆపండి,
ఎంత గొప్ప వాళ్ళో కూడా మనందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ అభిమానం, ఈ ఐకమత్యం తప్పకుండా రాబోయే రోజుల్లో భవిష్యత్తులో కూడా కలిసికట్టుగా ప్రయాణం చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మనకి ఓ విగ్రహం పెట్టేసి అభిమానం చాటి చెప్పేసి అని చెప్పిన కాదు, ఆయన ఆశయాల్ని స్ఫూర్తిగా తీసుకుని మన సత్యసభ్యులకి, సత్య బుజ్జికి, ఇక్కడ వచ్చేసిన రంగగారి అభిమానులందరికీ సేవకులుగా మరొకసారి హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాం. జోహార్ బిఎం రంగా, జోహార్ బిఎం రంగా, జోహార్ బిఎం రంగా.
ఈ సందర్భంగా కలికిపురం సెంటర్లో మనం ఈ రోజున కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించుకోబోతున్నాం. ఈ కార్యక్రమానికి వారి తనయులు రాధాకృష్ణ గారు రావటం చాలా సంతోషంగా ఉంది మనకి ఈరోజు. ఇక్కడ ఈ నాయకుడు చనిపోయి మూడున్నర దశాబ్దాలైంది. యుక్త వయసులో చనిపోయాడు ఆయన,
మందు కూడా ఆపు, మందు కూడా ఆపు.
ప్రజా జీవితంలో చనిపోయాడు ఆయన, ప్రజల కోసం చనిపోయాడు ఆయన. అలాంటి వ్యక్తిని ఈరోజు మనం స్మరించుకుంటా ఉన్నాం, ఆయన జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటా ఉన్నాం. అందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. యువకులందరూ కూడా చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. రంగా గారి మీద, వారి నాయకత్వం మీద అప్పటి జ్ఞాపకాలు ఇప్పుడు కూడా నెమరు వేసుకుంటున్నారంటే నిజంగా మనం మిమ్మల్ని అందరినీ కూడా నేను అభినందిస్తా ఉన్నా. తప్పనిసరిగా వారి యొక్క మార్గదర్శక సూత్రాలను మనందరం కూడా ఫాలో అవుతామని, అలాగే అలాగే వారి కుమారుడు రాధాకృష్ణ గారు కూడా తప్పనిసరిగా మనందరితో ట్రావెల్ చేస్తారని, వారితో కూడా మనందరం కూడా ట్రావెల్ చేసి ఈ ప్రజలు, తెలుగు ప్రజలందరికీ కూడా వారు ఒక మార్గదర్శకులుగా ఉంటారని చెప్పి కోరుకుంటూ, ఈరోజు మన ఏరియాలో ఉన్న అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా జరుపుతున్నందుకు, ముఖ్యంగా వారి కుమారునికి మీరిస్తున్న ఆ గొప్ప ఏదైతే మీరు అప్లాస్ ఉందో ఆ దానికి నేను మీకు అందరికీ అభినందనలు తెలియజేసుకుంటూ విగ్రహావిష్కరణలో పాల్గొందామని తెలియజేసుకుంటూ.